హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our S L V C channel. ఈ రోజైతే మీకు ఇంట్లో చేసుకున్న రొయ్యల వేపుడైతే చూపించాలనుకుంటున్నానండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది ఇది. మీకు ఈజీ ప్రాసెస్లో చూపించాలనుకుంటున్నాను. సింపుల్గా అయిపోతుంది తక్కువ టైంలో. ముందుగా అయితే మా ఎస్ఎల్విసి ఛానల్లో వచ్చే వీడియోలు మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి వీడియోలు కావాలన్నా కామెంట్ రూపంలో తప్పకుండా తెలియచేయండి, చేస్తానండి నేను. ప్రాసెస్ అయితే చూద్దాం. ముందుగా ఈజీగా చూపిస్తున్నాను మీకు. ముందుగా అయితే రొయ్యలు వలిచిన రొయ్యలను అయితే నేను ఒక కేజీ రొయ్యలు అయితే అర కేజీ పప్పు వచ్చిందండి, రొయ్య పప్పు. దాంట్లోకి కొద్దిగా పసుపు, కొంచెం ఉప్పు వేసుకుని మొత్తం అంతా కలిసేలాగా చేత్తో కలుపుకుంటున్నానండి. ఈ విధంగా శుభ్రం చేసుకోవాలి రొయ్యలను అయితే, ఎటువంటి వాసన లేకుండా మీకు క్లీన్గా ఉంటాయి. వీటిని అయితే ఇలా కడిగేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత మనం ఒక మిక్సింగ్ బౌల్లో తీసుకుని ఆ రొయ్యల్లోకి సరిపడగా ఉప్పు, కొంచెం పసుపు, ఒక స్పూన్ అన్నర వరకు కారం వేసుకుంటున్నాను నేను. కొంచెం ధనియాల పొడి, కొద్దిగా జీలకర్ర పొడి, కొంచెం గరం మసాలా, ఫ్రెష్గా నూరిన అల్లం వెల్లుల్లి పేస్టు కొద్దిగా ఒక స్పూన్ వరకు వేసాను. వీటన్నిటిని మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలండి, పైకి కిందకి రొయ్యలు పట్టేలాగా. చూసారు కదా, ఈ విధంగా కలిసేలాగా కలుపుకొని నేనైతే కొంచెం పెరుగు కూడా వేసుకుంటున్నానండి. కొంచెం సేపు నానబెడతాం కాబట్టి నిమ్మరసం కూడా వేసుకోవచ్చు పెరుగుకు బదులుగా. నేనైతే నిమ్మ పెరుగు అయితే వేసానండి ఒక స్పూను. ఇదంతా కలిపేసుకునండి. ఒక అరగంట వరకు మనం నాననివ్వాలండి. అరగంట తర్వాత ప్రాసెస్ చూపిస్తున్నాను మీకు. స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టుకుని మనకి కర్రీకి సరిపడగా ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. మామూలుగా మామూలు ఫ్రై అనండి ఇది, డీప్ ఫ్రై అయితే కాదు. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పాన్లోకి సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, చిన్న చిన్న పచ్చిమిర్చి సన్నగా తరిగినవి, కొంచెం కరివేపాకు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. దోరగా వేయించుకోవాలి ఉల్లిపాయలని. చూసారు కదా, వేగుతున్నాయండి ఇవి. బాగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి మనం ముందుగా నానబెట్టుకున్న రొయ్యలు ఉన్నాయి కదండి, వాటిని తీసుకొచ్చి వేసేసుకుని ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా పైకి కిందకి కలుపుకోవాలి ఆయిల్లో. ఈ విధంగా చాలా ఈజీగా అయిపోతుందండి ప్రాసెస్ ఇది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు కూడా. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఈ విధంగా చేసుకుంటే. చూసారు కదా, వీటిని మూత పెట్టుకుంటే కొంచెంసేపటికి మీకు వాటర్ అయితే రొయ్యల్లోంచి రిలీజ్ అయ్యి వాటర్తోనే కుక్ అవుతూ ఉంటాయండి రొయ్యలు. మనం మధ్య మధ్యలో తిప్పుతూ ఉంటే లాస్ట్ చివరికి వచ్చేసరికి మీకు బాగా టైట్ అయిపోతుందండి. అప్పుడు మనం ఒకసారి హైలో పెట్టుకుని ఫ్రై చేసుకుంటే మీకు మొత్తం అన్నీ రోస్టెడ్ లాగా వచ్చేస్తాయండి రొయ్యలన్నీ, చాలా బాగుంటాయి. చూసారు కదా, ఈ విధంగా దగ్గరగా మధ్య మధ్యలో మూత పెట్టుకుంటూ కలుపుకుంటూ ఉంటే మీకు ఫ్రై అయితే అయిపోతుందండి. వాటర్ అయితే వేయనవసరం లేదు మీకు దీంట్లో. చివరిగా కొత్తిమీర చల్లేసుకుని మనం ఒకసారి పైకి కిందకి తిప్పుకొని ఒకసారి అండి మనం లో ఫ్లేమ్లోనే ఒక రెండు నిమిషాలు అలా వదిలేస్తే బాగా రోస్ట్ లాగా అయిపోతుందండి. చాలా బాగుంటుంది ఫ్రై అయితే, చాలా టేస్ట్గా ఉంటుంది మీకు. చూసారు కదండి మా రొయ్యలతో వేపుడు. మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారనుకుంటున్నానండి. Thank you అండి.